బాగుంది కానీ అస్సలు బాగాలేదు. బాగాలేదు ఏంటంటే కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు కదా, అది బాగాలేదు. ఇంకా శారీ క్వాలిటీ ఇదైతే పర్లేదు, చాలా బాగుంది. ఇచ్చినంత వరకు చాలా మంచి చీరలు ఇచ్చారు. కానీ ఇక్కడ తెలంగాణలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే నడుస్తుంది కదా, దీని గురించి మాట్లాడుకుందామా?
యూట్యూబ్లోనైనా ఇన్స్టాలోనైనా ఇది ఒక పెద్ద టాపిక్ అయిపోయింది. ఏంటో నేను చెప్తాను. తెలంగాణ గవర్నమెంట్ డ్వాక్రా మహిళా సంఘాలకి చీరలు పంపిణీ చేసింది కదా, బతుకమ్మ అప్పుడు రావాల్సింది ఇప్పుడు వచ్చింది. చీర అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, బ్లౌజ్ బాగుంది, ప్రతి ఒక్కటి కూడా బాగుంది. బాగాలేంది ఏంటంటే ఓట్లు ఉన్న వాళ్ళకు కూడా ఇవి రాలేదు. సంఘాలలో లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి రాలేదు. గిఫ్ట్ పరంగా అంటే ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదా, అది 5 రూపాయల వస్తువైనా 1000 రూపాయల వస్తువైనా అస్సలు కాంప్రమైజ్ కారు. అదొక్కటే మైనస్ పాయింట్. మిషన్ల దగ్గర అయితే ఇదే చర్చ నడుస్తుంది, చీరలు అయితే చాలా బాగున్నాయి కానీ మాకు రాలేదు అనేది. అందరికి ఇస్తే ఇంకా హ్యాపీగా ఉండేదే కదా, అదొక్కటే మైనస్ పాయింట్. చీరలు అయితే కొంతమంది బాగున్నాయి అంటున్నారు, కొంతమంది బాగాలేవు అంటున్నారు. ఇప్పుడు మీకు చూపించాను కదా, చాలా బాగుంది. ఫంక్షన్ కూడా యూజ్ అవుతాయి.
ఇప్పటిదాకా ఈ వీడియో చూస్తే మీ అభిప్రాయం కూడా తెలియజేయండి ప్లీజ్.